అయితే మాత్రం ఫస్ట్ హాఫ్ మాత్రం ఎంత ఊచకోత అంటే ఇంకా అరాచకం అన్నమాట. ఎన్టీఆర్ యాక్టింగ్ గానీ ఆ మాస్ లుక్ గానీ సూపర్ అన్నమాట. ఇంకా అనిరుద్ధ్ బీజిఎం అయితే ట్రైలర్ లో తక్కువ ఇచ్చాడు కానీ సినిమాలో మాత్రం ఒక డిఫరెంట్ మ్యూజిక్ ఇచ్చాడు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అది ఒక ఎంట్రన్స్ ఒక చేజింగ్ సీన్ ఒకటి ఉంటుంది అనమాట, అదేదో సూపర్ అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత అంటే 6 ఏళ్ళు అయిపోయింది ఎన్టీఆర్ గారిని అలా చూసి ఆ గెటప్ తో కూడా యాక్టింగ్ కూడా చాలా డిఫరెంట్ గా అనిపించింది. ఫస్ట్ హాఫ్ అంతా ఓచుకోదన్న దానికైతే పేరు పెట్టక్కర్లేదు. ఇంకా జాన్వీ కపూర్ అయితే మాత్రం తక్కువ చేసిన ఫీల్ అయితే కనిపించింది. ఎందుకంటే ఓన్లీ పాట వరకే చుట్టూ మళ్ళీ ఆ పాట కోసమే జాన్వీ పెట్టుకున్నట్టు అయితే అనిపించింది. ఆ స్టోరీ పెద్దగా ఏమీ లేదు. బట్ సెకండ్ హాఫ్ కూడా ఇంకా మాస్ గా పెట్టుంటే బాగుంది అనిపించింది. బట్ సెకండ్ హాఫ్ కొద్దిగా స్లో అయింది అనిపించింది. కానీ ఫస్ట్ హాఫ్ అయితే అరాచకం అనమాట. మళ్ళీ ప్రీ క్లైమాక్స్ అయితే మాత్రం గూజ్ బంప్స్ అనమాట. నిజంగా చెప్తాను గూజ్ బంప్స్. మనకు బాహుబలి సినిమాలో ఎంత సస్పెన్స్ ఉంటుందో బాహుబలిని ఎవరు చంపారు అనేది ఈ సినిమాలో కూడా సేమ్ అదే ఇంటెన్స్ తో సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తారనమాట. బట్ ఫ్రీ క్లైమాక్స్ ఆ సముద్రంలో జరిగే ఫైట్ యాక్షన్ పార్ట్ అయితే మాత్రం ఇంకా ఎక్కువ పెట్టుంటే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. బట్ సినిమా మనకి ఎక్కడ బోర్ కొట్టదు. బట్ ఏంటంటే మొత్తం ఎన్టీఆర్ ని ఒక అరాచకం ఓచుకోత ఎన్ని అనుకున్నా సరే అంతా ఫస్ట్ హాఫ్ వరకే, సెకండ్ హాఫ్ అంతా సాఫీగా ఒక ఫ్యామిలీ వేగా వెళ్ళిపోతుంటది. ఒక ఇన్నోసెంట్ క్యారెక్టర్ లో ఒక ఇన్నోసెంట్ గా వెళ్ళిపోతుంటది. మళ్ళీ అదే అయిపోయి మళ్ళీ అదే కేకలు విజల్స్ తో మళ్ళీ ఫ్రీ క్లైమాక్స్ లో ఎక్కుతుంది అన్నమాట సినిమా.
భయ్యా, క్లైమాక్స్ బాహుబలి అన్నారు, క్లైమాక్స్ బాహుబలిలా ఉంది.
సో ఓవరాల్ గా ఏదన్నా అదే అంటున్నాను, క్లైమాక్స్ మన బాహుబలి 1 లో మన ఎంత ఎవరు చంపారని ఉంటుంది బయటకు వస్తాం కదా, అంతే సస్పెన్స్ తో మన ఈ సినిమా కూడా బయటకు వస్తాం.
ఇంకా మిగతా వాళ్ళు మిస్ అయిపోతారు.
ఖచ్చితంగా బాహుబలి కట్టప్ప ఎవరనేది ఇందులో ఇంకా తెలియదు అన్నమాట. సో ఆ సస్పెన్స్ అయితే బాగా బిల్డ్ చేశారు కొరటాల శివ గారు. అంటే ఎవరి పని వాళ్ళు చేసుకోవాలని అన్నారు కదా, బట్ అవి చూసి ఏంటి ఎక్కువ అవుతున్నాం అనిపించింది. కానీ కొరటాల శివ చాలా అంటే చాలా కష్టపడ్డాడు. అలాగే అంతే ఎక్కువగా మన అనిరుద్ధ్ కూడా చాలా కష్టపడి బీజిఎం చాలా డిఫరెంట్ గా చాలా బాగా ఇచ్చాడు అనమాట. So Anirudh and Koratala Siva next level లో పెట్టాడు. ఇంకా ఎన్టీఆర్ గారి యాక్టింగ్ మాసులు నరుకుడు అయితే ఓచుకోదు అనమాట. ఫ్యాన్స్ కి అయితే ఫుల్ బిర్యానీ మీల్స్ అనమాట. అదర్ ఫ్యాన్స్ కూడా చాలా బాగా నచ్చుతుంది అన్న. సినిమా అయితే ఒక రికార్డు బద్దలు కూడా 7వ హిట్. అలాగే రాజమౌళి రికార్డులు బద్దలు కొట్టి ఖచ్చితంగా 1000 కోట్ల సినిమాలు ఖచ్చితంగా చెప్పొచ్చు. సినిమా అయితే అన్న జాన్వీ కపూర్ క్యారెక్టర్ చాలా తక్కువ ఉందన్న, నిజంగా చెప్తున్నాను.
అయ్యా, సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్ ఎలా చేశారు హిందీ
జాన్వీ కపూర్ న్యాయం జరగలేదు. బట్ సినిమా అంతా కూడా సాయి పల్లి కానీ మన శ్రీకాంత్ గారు అండ్ మన ఎన్టీఆర్ గారి సినిమా అంతా కూడా ఆయన కేవలం చుట్టముల్ల పాట కోసం జాన్వీ కపూర్ పెట్టినట్టు అనిపించింది అనమాట. సెకండ్ హాఫ్ లో హీరోయిన్ వస్తుంది అదంతా కూడా జాన్వీ కపూర్ కోసం మాట్లాడుకున్న ప్రతిలో ఇందులో హీరోలు ముగ్గురు హీరోలు అన్న కొరటాల శివ, అనిరుద్ధ్, ఎన్టీఆర్ అన్న. సినిమా అయితే మాత్రం బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్. ఒక ప్రభాస్ ఫ్యాన్ గా ఒక ఎన్టీఆర్ సినిమాని బ్లాక్ బస్టర్ అన్న, block buster. Thank you.
Climax Baahubali పోలికలతో ఉందంటున్నారు, అదేంటి మరి కథ?
cinema ఎలా ఉంది?
బాహుబలి పోలికలతో ఉంటది అంటే నేను అవునని చెప్పలేను, కాదని చెప్పలేను. జనాలు నన్ను తిడతారు. ఇప్పుడు నేను అదే చెప్తున్నా, మీరు ప్రతి సినిమాని ఏదో ఒక సినిమాకి మనం రిలేట్ చేసుకోవచ్చు. ఇన్ని సినిమాలు వచ్చాయి, మనం ఇన్ని సినిమాలు చూస్తూ పెరిగాం. ఇంతున్నప్పటి నుంచి నేను సినిమా చూస్తున్నా. సో ఇన్ని సినిమాలు అన్నాక, క్రిటిక్స్ అన్నాక మనం ఏదో ఒక సినిమాకి మనం రిలేట్ అయిపోతాం. సో అంత మాత్రాన బాహుబలిలా ఉంది, కేజీఎఫ్ లాగా ఉంది, ఆచార్య లాగా ఉంది, కొరటాల శివ తీసిందే మళ్ళా తీసాడు ఇలా అనుకోవడం వేస్ట్.
ఈ స్టోరీకి తగ్గట్టు కొరటాల శివ గారు ఆయనకి తగ్గట్టు ఒక స్టోరీని రాసుకున్నారు, దానికి తగ్గట్టు మనకు ఒక ట్విస్ట్ ఇచ్చారు. సో ఆ ట్విస్ట్ అనేది రివీల్ చేసి బాహుబలిలా ఉంది అని చెప్పడం, అలా ఉంది అని చెప్పడం కరెక్ట్ కాదు. అఫ్ కోర్స్ మీరు దానికి రిలేట్ చేసుకోవచ్చు, అవును బాహుబలిలా ఉంది కరెక్టే, కానీ ఎగ్జాక్ట్ బాహుబలి మాత్రం కాదు, అదైతే చెప్తా.
అది అది
చాలా పెద్ద సినిమా అన్న, కానీ ఇక్కడ బాహుబలిలా ఉంది అంటే ఒక నెగిటివ్ రివ్యూ లాగా తీసుకుంటున్నారు జనాలు దాన్ని. కొంతమంది నెగిటివ్ గా తీసుకుంటారు, కొంతమంది పాజిటివ్ గా తీసుకుంటారు.
సో ఇప్పుడు రాజమౌళి గారి మిత్తుని బ్రేక్ చేశాడు అయితే ఎన్టీఆర్ గారు.
రాజమౌళి గారి మిత్ ని, రాజమౌళి గారి కర్స్ ని బ్రేక్ చేశారు ఖచ్చితంగా. ఆచార్యతో మిస్ అయింది అది రామ్ చరణ్ కి, కానీ ఇక్కడ solo movie, stand alone movie 6 years తర్వాత వచ్చి పెద్ద హిట్ కొట్టాడు ఎన్టీఆర్ మాత్రం. ఆ రాజమౌళి కర్స్ అనేది బ్రేక్ అయింది.
సో విజువల్ హైస్ గురించి ఫస్ట్ నుంచి చెప్తున్నారు, అలా అనిపించింది మూవీ మరి?
విజువల్ హైస్ డెఫినెట్లీ ఎస్ అన్న, డెఫినెట్లీ ఎస్. చాలా పెద్ద ప్లస్ పాయింట్ అది విజువల్ హైస్ అనేది. నేను మళ్ళీ రాజమౌళి గారి లాగా పెద్ద విఎఫ్ఎక్స్ లెవెల్స్ అని చెప్పను. కొరటాల శివ గారి డైరెక్షన్ కి, కొరటాల శివ గారి రేంజ్ మనం ఇప్పటిదాకా చూసిన దానికి the best cinema, the best visual VFX దొరికినాయి.
NTR గారు అంటే ఫైట్స్, డాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం, ఆ రెండు ఎలా ఉన్నాయి?
చాలా మంది
డాన్స్ మాత్రం ఖచ్చితంగా ఉందన్న. అఫ్ కోర్స్ ఒక సాంగ్ తీసేశారు, అది ఇప్పటికే మనం ఇన్స్టాలో సోషల్ మీడియాలో చూస్తున్నాము. ఆ సాంగ్ తీసేసినా కూడా మనకి ఎన్టీఆర్ నుంచి ఆ డాన్స్ ఇచ్చే హై అయితే ఖచ్చితంగా ఉంది. ఎన్టీఆర్ గారు చిన్న చిన్న మూవ్స్ కూడా చాలా గ్రేస్ఫుల్ గా చేశారు, అలానే హెవీ మూవ్స్ కూడా ఉన్నాయి. సో డాన్స్ అనేది ఎన్టీఆర్ గారు ఎరగదీశారు.
సో యాక్చువల్లీ జాన్వీ కపూర్ 10 నిమిషాలే ఉందని చాలా మంది ఫీల్ అవుతున్నారు.
నేనైతే 10 నిమిషాలు కూడా లేదని చెప్తా, అంతే. 4 నిమిషాలు పాట కోసం వచ్చింది, వెళ్ళిపోయింది. ఓ 2-3 డైలాగులు కుళ్ళు జోకులు వేసుకొని వెళ్ళిపోయింది అంతే. అదొక్కటి నాకు సినిమాలో నచ్చలేదు, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి చెప్పారు జాన్వీ కపూర్ రోల్ చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని.
పార్ట్ 2 ఏమన్నా ఎక్కువ
నాకు ఎక్కడ ఇంపార్టెన్స్ కనిపించలేదు. పార్ట్ 2 లో కూడా తన రోల్ ఏముండదు అన్న నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే అక్కడ already roles and characters clear ఉన్నాయి.
So 6 years తర్వాత వచ్చిన ఫ్యాన్స్ కి ఎలా ఉండబోతుంది మూవీ?
6 ఇయర్స్ తర్వాత వచ్చిన స్టాండ్ అలోన్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి మాత్రం ఫీస్ట్, చాలా పెద్ద ఫీస్ట్. ఎందుకంటే ఎన్టీఆర్ గారి యాక్షన్ సీక్వెన్సెస్, ఎన్టీఆర్ గారి డాన్స్, అట్లానే ఎన్టీఆర్ గారి డైలాగ్ డెలివరీ, ఆ కళ్ళల్లో భయంని పుట్టించడం, అలానే ఆ కళ్ళల్లోంచి ఒక చూపు విసిరితే అందరూ భయపడాలి, అలా ఉంటుంది. సినిమా మాత్రం అదిరిపోయింది. విజువల్ ఎఫెక్ట్స్, ఆ మూన్ షాట్, షార్క్ ఫైట్ మనం ఏదైతే ట్రైలర్ లో చూసామో బ్లడ్ మూన్ అవ్వడము, ఎస్పెషల్లీ ఈ రెండు షాట్స్ మాత్రం చాలా బాగున్నాయి. Pre interval fight scenes, pre climax fight scenes మూవీకి మాత్రం స్టాండ్ అవుట్ అవుతాయి, హైగా నిలిచిపోతాయి ఇవి మాత్రం.
ఓకే.
ఓకే.
ఓకే.